దోశలు అయితే వేసేసుకోవచ్చు. మీకు ఎన్ని దోశలు కావాలో అన్నీ వేసుకోవచ్చు. చూసారా, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ దోశ రెడీ అయిపోయింది. అలాగే మీకు ఇష్టమైన చట్నీతో ఒక ఆనియన్స్ పీస్తో ఇలా పీసులతో కూడా తినొచ్చు. చూడండి, వేడి వేడి క్యారెట్ దోశ రెడీ అయిపోయింది. క్యారెట్ ఆనియన్స్ దోశ మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశ ఆరోగ్యానికి కూడా మంచిది, హెల్త్ పరంగా కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్న ఈ క్యారెట్ దోశని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. ఈరోజు మన టిఫిన్ వచ్చేసి క్యారెట్ దోశ. ఈ క్యారెట్ దోశ చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యారెట్ దోశకి కావలసినవి చూసేద్దాం. దోశల పిండి, క్యారెట్, ఆనియన్స్ ఇలా సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. దీనికి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక పెనాన్ని తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం వీటెక్కిన తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకుని వాటర్లో ముంచి పెనాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా పెనం శుభ్రంగా తుడుచుకున్న తర్వాత పెనం వీటెక్కిన తర్వాత మనం దోశల పెనాన్ని ఒక గరిటె తీసుకుని ఇలా దోశలాగా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుముని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా ఇలా వేసుకుని ఇప్పుడు దీని చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే దోశ అనేది కింద మాడిపోతుంది. అలాగే పైన వేసుకున్న క్యారెట్ తురుము ఏగదు. ఇప్పుడు మనము అట్లకాడతో ఇలా క్యారెట్ తురుముని ఆనియన్స్ ముక్కల్ని ఈ దోశ లోపలికంటూ అద్దుకోవాలి. ఇలా అద్దడం వల్ల మనకి దోశతో పాటు ఈ తురుము కూడా మనకి ఫ్రై అయ్యి స్మెల్ అనేది రాదు. ఆనియన్ స్మెల్ కానీ మరి క్యారెట్ స్మెల్ కానీ రాదు. కొంచెంమందికి క్యారెట్ స్మెల్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి క్యారెట్ స్మెల్ రాకుండా ఇలా లోపలకంటా మనము తురుముని అద్దేయడం వల్ల మనం దోశల పిండితో పాటు ఈ మిశ్రమం కూడా ఏగిపోతుంది. ఇప్పుడు మనము ఇలా ఒకసారి చూసుకుని ఏగిందా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత మనము ఇలా సమంగా పరుచుకుని ఇలా ఒత్తి సెకండ్ దీన్ని రెండో సైడ్ కూడా తిప్పి వేపించుకోవాలి. ఇలా వేపడం వల్ల మనకి లోపల మిశ్రమం కూడా ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుని మీకు ఇష్టమైన చట్నీతో తినొచ్చు. ఇలా మనకి ఎన్ని దోశలు అయితే వేసుకుంటామో, ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అన్నీ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ దోశని ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత రెండు సైడ్లు తీసేసి ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ పెనాన్ని కాటన్ క్లాత్ని వాటర్లో ముంచి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేయడం వల్ల మనకి పెనానికి దోశల పిండి అనేది అతుక్కోకుండా దోశ ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు మనం పెనాన్ని శుభ్రం చేసుకున్నాం కదా, మరొక గరిటె పిండిని దోశలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఈ క్యారెట్ ముక్క తురుముని ఇలాగా వేసుకోవాలి. చూడండి, ఇంకా మీకు పలసగా తురుము అనేది తక్కువ వేసుకోవాలంటే తక్కువ వేసుకోండి. ఇలా ఎక్కువ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇంకా మరి కాస్త కోస్త వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇంకా దీనికంటే కూడా తురుము ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను మీడియంగా వేసినాను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మనకి ఫస్ట్ దోశలకి ఎలా అయితే చేసామో అలాగనే మళ్ళీ అట్లకాడతోటి ఇలా క్యారెట్ తురుముని అలాగే ఆనియన్స్ ముక్కల్ని కూడా దోశకు అంటుకుండేటట్టు ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తడం వల్ల మనకి ఈక్వల్గా దోశతో పాటు మనకి ఈ ముక్కలు కూడా కాస్త ఫ్రై అయిపోతుంది. ఇంకా పచ్చి వాసన అనేది కూడా ఉండదు. ఇప్పుడు దోశ కింద సైడు చూడాలి. మనము దోశ అనేది మనము రెండో సైడ్ కూడా కాల్చుకోవాలనుకుంటే జాగ్రత్తగా ముక్కలు ఊడిపోకుండా రెండో సైడ్ కూడా తిప్పుకోవచ్చు. అలా కాదు అనుకుంటే ఇలా మడత పెట్టి కొద్దిగా ఒక నిమిషము ఇటు వేగిన తర్వాత రెండో సైడు జాగ్రత్తగా ఇట్లా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకుని ఒక నిమిషం మళ్ళీ వేగిన తర్వాత మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, చాలా సింపుల్గా అయితే ఇలా అయితే దోశలు అయితే వేసేసుకోవచ్చు. మీకు ఎన్ని దోశలు కావాలో అన్నీ వేసుకోవచ్చు. చూసారా, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ దోశ రెడీ అయిపోయింది. అలాగే మీకు ఇష్టమైన చట్నీతో ఒక ఆనియన్స్ పీస్ తోటి ఇలా పీసులతో కూడా తినొచ్చు. చూడండి, వేడి వేడి క్యారెట్ దోశ రెడీ అయిపోయింది. క్యారెట్ ఆనియన్స్ దోశ మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశ ఆరోగ్యానికి కూడా మంచిది, హెల్త్ పరంగా కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్న ఈ క్యారెట్ దోశని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఒక్కసారి మీరు ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో చూసి ఒక్కసారి ట్రై చేయండి. అలాగే క్యారెట్ తినని వాళ్ళ కోసం కూడా ఇలా దోశలో వేసి పెట్టచ్చు. మరి మీకు ఇష్టమైతే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.